శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈ పాటికి అందరూ కొంచెం బిజీ తగ్గి ఉంటుంది కదా. నేను ఈరోజు ఎందుకు లేట్గా వీడియో చేశానంటే, మా కూరలు తరిగే అమ్మాయి రాలేదండి. తను వస్తే కొంచెం స్టవ్ అన్నీ కడిగి పెట్టేసి సర్ది పెడుతుంది, కూరలు అవి కట్ చేసి. అవన్నీ నేను కూరలు కట్ చేసుకుని స్టవ్ కడుక్కుని కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవన్నీ చేసుకుని అయ్యేటప్పటికి లేట్ అయింది. ఈరోజు టిఫిన్ అయితే ఇడ్డెన్లు వేసానండి. ఇడ్డెన్లు ఏంటా అంటారా? పూర్వం వాళ్ళు ఇడ్డెన్లు అనేవారు. ఇంతకీ ఏంటంటే ఇడ్లీలు. ఇడ్లీల్ని ఇదివరకు ఇడ్డెన్లు అనేవారు, కానీ అదే కరెక్ట్ వర్డ్, ఇడ్డెన్లు అనేదే కరెక్ట్ అట, ఇడ్లీలు అనేది తర్వాత వచ్చిందిట అని నేను విన్నాను ఒక పెద్ద ఆయన చెప్పగా. మీరేం టిఫిన్ చేసుకున్నారు? నిన్న చాలామంది అన్నారు, అవునండి మనం అకారణంగా చెడ్డవుతాము, మనం అవతల వాళ్ళకి ఏ అపకారం చేయకపోయినా అని. చెప్పా కదండి, మన ఎవడైనా పొగిడితే అవతల వాడికి నచ్చదనమాట. వెంటనే వాడికి లోపల నుంచి తన్నుకు వచ్చేస్తుంది జలస్. అది చాలా ప్రమాదకరమైంది. అయ్యో మన వాళ్ళే కదా పొగిడారు, నిజంగానే ఆవిడ మంచి ఆవిడే కదా, ఆవిడలో ఏ లోపం ఉంది అలా అనుకోరు. అది రకరకాల మనుషులు మనస్తత్వాలు, ఏం చేస్తాను చెప్పండి. ఈ ఇందులోంచి ఇవన్నీ ఓ ఎత్తు, మొగుళ్ళని చంపేయడాలు, దొంగతనాలు, 12 ఏళ్ల పాపం చంపేయడాలు, ఏం కక్షలు ఉన్నాయో, కక్ష ఉంటే అలా తీర్చుకుంటున్నారు చంపేసి. ఇవి రకరకాలు, ఒక రకం కాదు. మొగాళ్ళేమో చితకొట్టేస్తున్నారు ఆడాళ్ళ, మొగాళ్ళని ఆడాళ్ళు చితకొట్టేస్తున్నారు. ఆఖరికి బస్సు డ్రైవర్ని కూడా వదలకుండా. అంటే జంబలకిడి పంబ సినిమా చూసాం కదా అందరం, అలా జంబలకిడి పంబ అయిపోతుందంటారా? ఆల్రెడీ వాటర్లో ఏదో కలిసిపోయిందంటారా? నేను మొన్న అన్నాను, హింస అనే పదార్థం పీపుల్స్ టీవీ ఆవిడ చెప్తుంటే హింస అనే పదార్థం కలిసిపోతుందేమోనండి ఏమన్నా అన్నంలో అని, మనకు తెలియకుండానే అని. అలాగా జంబలకడి పంబలాగా మొత్తం గోదావరి వాటర్లో, కృష్ణా వాటర్లో అన్ని ఎక్కడెక్కడ ఏ జలాలు మనం తాగుతున్నామో వాటిల్లో ఇలా కలిసిపోతుందంటారా? ఆడవాళ్ళే తిరగబడేలాగా, మగవాళ్ళు అణిగి ఉండేలాగా. ఇంకా మగవాళ్ళు కొంతమంది దుష్టులు దుర్మార్గులు ఉన్నారనుకోండి, అనే ఆడవాళ్ళు అలా అని ఎప్పుడో ఒకప్పుడు ఏదో జరిగింది కదా అని నువ్వు మగవాడిని తిట్టుకుంటున్నావు, వాడు వెధవా, మగవాడు బాధలు పెట్టాడు, మగవాడు అలాంటి వాడు, మగవాడు అహంభావి, ఇన్ని తిట్టుకుంటున్నప్పుడు నువ్వు మరి అలాంటిదానివి కాదనే కదా అర్థం. అంటే అక్కడ స్త్రీ అన్న ఉద్దేశం. పురుషుణ్ణి అన్ని తిట్లు తిడుతున్నప్పుడు స్త్రీ నువ్వు ఉత్తమురాలివి, నెమ్మదస్తురాలివి, స్త్రీ అబల అనే కదా ఉద్దేశం. అలాంటప్పుడు ఒక స్త్రీ ఇన్ని అకృత్యాలు చెయ్యొచ్చా? చేయకూడదు కదా. అవతల వాళ్ళు దుష్టులైతే మనం అవ్వాలని ఏం రూల్ లేదుగా. నువ్వు మంచితనంతో సాధించుకో, నువ్వు కోర్టుకు వెళ్ళు, నువ్వేమైనా చెయ్యి. అంతేకాని మనుషుల్ని చంపేసి అక్రమ సంబంధాలు పెట్టుకుని ఈ ప్రియుడితో లేపేయడం శాల్తీని, భర్తని. ఇక్కడ పిల్లలు అనే వాళ్ళ గురించి ఎటువంటి ఆలోచన లేదు. పిల్లలు అమాయకులండి, వాళ్ళని ఎందుకు అలాగా శిక్షిస్తారు? రేపొద్దున వాళ్ళని ఏ నాయనమ్మో అమ్మమ్మో పెంచినా ఎవరో చుట్టాలు కెలుకుతారు కదా, మీ అమ్మ అలా చేసింది ఇలా చేసిందని. ఆ ప్రాణాలు అప్పుడు చిన్నవాళ్ళు తట్టుకోగలరా? ఒక్కసారి మీ పిల్లల్ని, కడుపును పుట్టిన పిల్లల గురించి ఆలోచించేయండి, ఆలోచన చెయ్యండి. అంతేకాని ఏదో ఇలా పచ్చిగా చెప్తున్నాను అనుకోవద్దు. సంసారం అంటే మొగుడు పక్కన పడుకుని చేసి కనేసేది కాదండి. పిల్లలు కండవన్నది అది ఒక యజ్ఞం. ఎంతమంది పిల్లలు లేక బాధపడుతున్నారు, అది గుర్తు చేసుకోండి. పిల్లల్ని పిల్లల కోసమే కనండి. మీ పరిస్థితులు బాగున్నప్పుడు, మీ మనసులు కలిసినప్పుడు. అదే అని మొగుడు ఇష్టం లేకపోతే నీ కామం తీర్చుకుందుకు వాళ్ళని కనేయొద్దు. తల్లుల్లారా, మీకు అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. అంతేగాని ఆ పిల్లల్ని అనాథలను చేసి, అనాథలు అవడం కూడా తప్పు కాదు. ఏదో యాక్సిడెంట్లోనో తల్లిదండ్రులు చచ్చిపోతే వాళ్ళు అనాథలు అయితే నాయనమ్మో అమ్మమ్మో పెంచడం వేరు. రేపు పొద్దున నువ్వు తల్లి తండ్రిని చంపేసింది, ఎవరితోనో లేచిపోయింది అన్న విషయం ఏదో రోజు వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు ఎలా బుర్రెత్తుకుంటారండి ఆ పిల్లలు? వాళ్ళకి అసలు గౌరవం కానీ మర్యాద కానీ మనశ్శాంతి కానీ ఆ పిల్లలకు ఉంటుందా? దయచేసి ఆలోచించండి. మీ అవసరానికి కాపురం చేసి పిల్లల్ని కనేసి వాళ్ళకి ఒక నికృష్టమైన జీవితం ఇచ్చే రైట్ మీకు లేదు. అది ఆడవాళ్ళందరూ ఆలోచించుకోండి. అంతేకాని మొగాళ్ళని పట్టుకుని చితకొట్టేసి, మొగాళ్ళని పట్టుకుని చంపేసి, నేను ఒక ఆడదాన్నే, ఆడవాళ్ళు బాధలు పడుతుంటే అయ్యో అలా ఉండకూడదు మగవాళ్ళు అని చెప్పి దెబ్బలాడేదాన్నే. వేళాకోళంగా కూడా చిన్న మాట వేళాకోళం ఆడితే ఆ వేళాకోళం వల్ల నా కోడళ్ళ మనసు ఏమన్నా నొచ్చుకుంటే నా కొడుకుల్ని దెబ్బలాడి అంత స్త్రీ పక్షపాతిని నేను. ఏదో వేళాకోళంగా వాడంటే నీకు అంత ఇదే అని నేను నా కోడళ్ళని ఎప్పుడూ అనలేదు. ఎందుకురా మనసు అలా బాధ పెట్టావు, వేళాకోళాలు ఏంటి వేళాకోళాలు అని నా మా పిల్లల్నే నేను దెబ్బలాడతాను. నా గొప్పకు నేను చెప్పడం లేదు, వాస్తవం చెప్తున్నాను నేను. స్త్రీ పక్షపాతినే నేను. కానీ స్త్రీలు ఏం చేస్తున్నారు? ఒకప్పుడు మగవాళ్ళు కూడా ఎన్ని ఇవులు చేయలేదేమో ఆడవాళ్ళని.
పరాయి స్త్రీలతో సంబంధం పెట్టుకునేవారు కానీ ఇంతలాగా తరగడాలు మొహాన్ని రుద్దేసి దాల బీచ్కి వెళ్దామని సముద్రంలో తోసి అంతలా చంపేయలేదు. సంబంధాలు మాత్రం మగవాళ్ళకి ఒకటి రెండు సంబంధాలు పెట్టుకున్న వాళ్ళు చాలామందిని చూశాను. కానీ పెళ్ళాన్ని చంపలే, ఈ పెళ్ళాము ఉండేది. పైగా ఆ రెండో వ్యవహారం పెళ్ళానికి ఎక్కడ తెలుస్తుందో అని హడిలి చస్తూ ఉండేవారు. మొదటి పెళ్ళానికి పిల్లలకే ప్రిఫరెన్స్ ఇచ్చేవారు. ఇప్పుడేమిటి ఈ ఆడాళ్ళు చంపేయడం, లేపేయడం, డ్రైవర్ని పట్టుకుని ఆ బస్సు ఆపలేదని చితక్కొట్టేయడం, అన్ని చోట్ల ఏదో లగ్గిడి సింకిడీలా దెబ్బలాడేస్తున్నారు. మన ఆడవాళ్ళకి ఏం విలువ ఉంటుందండి? ఉండదు కదా. అందుకని దయచేసి అందరూ, నేనేదో చెప్తే మారిపోతారని కాదు, స్త్రీ గౌరవం నానాటికి దిగజారిపోతుంది. స్త్రీ గౌరవం ఎప్పుడూ స్త్రీ అక్కడ ఉండాలండి, ఉన్నతమైన స్థితిలో ఉండాలి స్త్రీ. మన తర్వాతే పురుషులు. అంతేకాని స్త్రీ అలా అధపాతాళానికి వెళ్ళిపోతే ఎలాగా? అందుకని ఈ విషయం మీద అందరూ ఆలోచించండి. మన వాళ్ళు ఎవరు ఇలాంటి వాళ్ళు అసలు మన ఇదిలో లేరు, కానీ మనం వింటున్నాం ఇవన్నీ. అందుకని మీ అందరి అభిప్రాయం కూడా నా అభిప్రాయంతో ఏకీభవిస్తారా? మీ అభిప్రాయం చెప్పండి. అక్కడ మాట్లాడుకుందామా మరి ఈ జంభాలక్కడి పంబ గురించి? ఉంటాను. మీ అభిప్రాయాలు, మీ వంటలు అన్నీ కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి మరి నాకు. అక్కడ మాట్లాడేసుకుందాం. ఉంటాను మరి. ఇదిగోనండి లాయర్ గారి ప్లేస్ మీ ఇచ్చిన సలహా మేరకు ఆక్యుపై చేసేసాను. నా పని లేట్ అవ్వడం ఒక కారణం వల్ల వీడియో లేట్ అయితే సరే ఆయన వెళ్ళాక ఈ ప్లేస్లో చేద్దాం వీడియో, బాగుంది కదా అనుకూలంగా అని ఇప్పుడు చేశాను. చూసారా ఎంత మంచిదానో, మీ మాట విన్నాను. ఉంటాను మరి. నా అభిప్రాయం కూడా కామెంట్ బాక్స్లో తెలియజేసేస్తాను. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.